హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? వారి కోసం కొంచెం ఉప్మా అండి, ఉప్మా చేస్తున్నాను. నేనైతే నిమ్మరసం తీసుకున్నానండి, నిమ్మరసం తేనె తీసుకున్నాను. వారికి లైట్గా ఉప్మా చేస్తున్నాను అండి. కొంచెం జీడిపప్పులు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసుకున్నాను అండి. కొంచెం ఈ రవ్వని, ఇది నాటు రవ్వ అండి, లైట్గా వేయించుకుంటే బాగుంటుంది. వేయించేసుకొని తీసి పక్కన పెట్టుకొని వాటర్ మరిగిస్తానండి. కొంచెం సాల్ట్ వేసుకొని ప్లేట్లోకి తీసి పెట్టుకున్నానండి. ఇందులో వాటర్ పోసాను. ఒక గ్లాసుకి 2 గ్లాసులు అంటే పాదొక్క 2 గ్లాసులు పోసిన అనమాట వాటరు. ఈ మరిగించుకోవాలండి. మరిగించుకొని వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి ఉప్మా. కరివేపాకు పోపుకి వేసుకున్నా అండి. తర్వాత కూడా కొంచెం వాటర్లో వేసుకుంటాను. ఇది మా ఇంట్లో ఉందండి పెద్ద చెట్టు, కరివేపాకు చెట్టు. పక్కన ఇంకా వేరే చెట్టు కూడా ఉంది, అది మాత్రం ఈ కాండము ఎర్రగా ఉందండి. మరి అది ఎర్ర కరివేపాకు ఏమో, స్మెల్ అయితే బాగానే ఉంది. అది కూడా ఇదా పలసగా ఉంది కదా ఆకులు, అది మాత్రం మందంగా ఉన్నదన్నమాట. ఈ కాండం వచ్చేసి రెడ్ కలర్లో ఉంది. ఇదేమో మా ఇంట్లో ఉంది, గ్రీన్ కలర్లో ఉంది. స్మెల్ బాగుంటుందండి కరివేపాకు. ఈ మరుగుతున్న వాటర్లో వేసుకుంటాను ఉప్మాలోకి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి. బాబు అయితే హైదరాబాద్కి వెళ్ళిపోయారండి. మొన్న ఒక వీడియో చిన్నది కొబ్బరి బొండాల దగ్గర పెట్టాను కదండి. ఆ రోజు అబ్బాయి నేను హైదరాబాద్కి వెళ్ళామండి. బాబు జాబ్కి వెళ్ళిపోయాడండి. నాకే కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండగా చూపించుకొని వచ్చేసానండి. మా వారు నేనే అండి. ఏదోగా చేతనైన కాడికి ఏదో వంట చేసుకోవడం, తినేయడం, ఉండడం అంతే అండి. పోసేసుకున్నానండి. అందరూ ఎలా ఉన్నారండి? ఉప్మా కాస్త దగ్గర పడిందండి. నేను చిన్న చిన్న వీడియోలు తీసి పెడుతున్నానండి. నేను ఎడిటింగ్లో అవన్నీ ఏం చేస్తలేను. అబ్బాయి ఉండి ఆయన ప్రాజెక్ట్ వర్క్లో ఉన్నాడనమాట. ఆ వర్క్ అయిపోగానే తమ్నేలు అవన్నీ నేను చేసి పెడతాను మమ్మీ అని చెప్పాడు. అందుకే పెద్దగా నేను ఇక అవి ఏదో చిన్న చిన్న షార్ట్స్ లాంటివి చేసి పెడుతున్నాను. అంత ఎడిటింగ్ అవన్నీ నాకు అంతగా వెళ్ళలేదండి. మామూలుగా పిల్లలు ఉన్నారుగా, వాళ్ళే చూసుకుంటారులే అని వదిలేసిన అనమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి, నమస్కారాలండి. పాపం వాళ్ళు ఎవరో నాకు తెలియదు, కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, నా ఛానల్ చూస్తున్నారండి. కాకపోతే నేను కంటెంట్ అంతా ఏమీ హెవీగా పెడతలేను అనేది నాకు అర్థమవుతుంది, చేస్తానండి. కొంచెం పిల్లల సపోర్ట్ కూడా కావాలి కదా, వాళ్ళు జాబ్లో బిజీ అయిపోయారండి. కొంచెం నా దగ్గర లేరనమాట వాళ్ళు. హైదరాబాద్లో పిల్లలు వేరువేరుగా జాబులు చేస్తూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయారనమాట. ఓకే అండి, ఉప్మా రెడీ అయిందండి. మా వారికి ఇచ్చేస్తాను.